3 రోజులుగా చిలీని అతలాకుతలం చేస్తున్న కారు చిచ్చు ఇంకా చల్లారలేదు. ఇప్పటి వరకు 112 మంది మరణించారు. వేలాది మంది గాయపడ్డారు. వందలాది ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయి. దాదాపు 1600 మంది పూర్తిగా నిరాశ్రయులయ్యారు. 1931లో స్థాపించిన ప్రఖ్యాత బొటానికల్ గార్డెన్ కాలి బూడిదైంది. మంటల తీవ్రత అధికంగా ఉన్న వియా డెల్ మార్ పట్టణంలో పరిస్థితులు దయనీయంగా మారాయి. అధ్యక్షుడు గాబ్రియల్ బోరిక్ 2 రోజుల జాతీయ సంతాప దినాల్ని ప్రకటించారు. పెద్ద ఎత్తున చెలరేగుతున్న మంటలు, దట్టమైన పొగ నేపథ్యంలో చాలా మంది ఇళ్లల్లోనే చిక్కుకుపోయారు. వియా డెల్ మార్లో దాదాపు 200 మంది ఆచూకీ తెలియడం లేదని అధికారులు వెల్లడించారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని గాబ్రియల్ బోరిక్ తెలిపారు. దగ్ధమైన ఇళ్లల్లో సహాయక సిబ్బంది ఇంకా గాలింపు చేపడుతున్నారని చెప్పారు. గాయాలతో ఆసుపత్రిలో చేరిన వారిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు పేర్కొన్నారు. వియా డెల్మార్ పట్టణం వల్పరైజో రీజియన్ గవర్నర్ రోడ్రిగో కారు చిచ్చుపై అనుమానం వ్యక్తం చేశారు. ఇది కావాలనే ఎవరో చేసిన పనిగా ఉందని తెలిపారు. ఒకేసారి 4 ప్రాంతాల్లో మంటలు చెలరేగటం అనేక అనుమానాలకు తావిస్తోందని చెప్పారు. దీనిపై పూర్తి దర్యాప్తు జరిపి నిజాలను వెలికితీస్తామన్నారు.